ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షానికి విజయవాడలోని లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో ఇక్కడ ప్రజలైతే తీవ్ర అవస్థలు ఎదుర్కొంటూ ఉన్నారు. ప్రస్తుతం చిట్టినగర్లో ఉన్నటువంటి పరిస్థితిని కూడా చూడొచ్చు. రోడ్లపైకి భారీగా వరద ప్రవాహం వచ్చి చేరుతుంది. దీంతో లోతట్టు ప్రాంతాల్లో ఉండేటువంటి నివాసాల్లోకి ఈ యొక్క వరద నీరైతే లోపలికి వెళ్తూ ఉన్న నేపథ్యంలో ఆ ఇళ్లలో ఉండేటువంటి యజమానులు కొంత ఆందోళన చెందుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. రాత్రి నుంచి కురుస్తున్నటువంటి ఈ వర్షానికి రోడ్లు మొత్తం కూడా జలమయమయ్యాయి. దీంతో డ్రైనేజీలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. ఎటు చూసినా కానీ డ్రైనేజీల్లో నుంచి వచ్చేటువంటి వాటర్ మొత్తం రోడ్ల మీదకి రావటం, అక్కడి నుంచి ఇళ్లల్లోకి ఈ యొక్క వరద నీరు వెళ్ళిపోవటంతో ఇక్కడ ఈ కాలనీలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. నివాసంలోకి ఈ యొక్క వరద నీరు కూడా నివాసంలోకి వెళ్ళిపోతున్న నేపథ్యంలో ఆ నివాసంలో ఉండేటువంటి యజమానులు ఆ సామాన్లన్నీ కూడా తరలించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో కూడా వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే అసలు ఎలా ఉంది ఇక్కడ సిచ్యువేషన్ అది?
ఇక్కడ రాత్రి నుంచి వర్షాలు బాగా కురుస్తున్నాయండి. ఆర్టీసీలో పురుగులు, పాములు అన్నీ వస్తున్నాయండి. చాలా ఇబ్బంది పడుతున్నాం. రోడ్లు లేకపోవటం వల్ల, డౌన్ అవటం వల్ల అన్నీ ఇక్కడ ఈ ఏరియా మొత్తం మునిగి లోపలికి వాటర్ వస్తుందండి. విపరీతంగా సామాన్లు అవన్నీ ముందే సర్దేసుకున్నాం సార్ మేము. అయినా లోపల పాములు, బల్లిలు గిల్లు అన్నీ వస్తున్నాయి సార్. ఈ ఆర్టీసీ ఒకసారి చూసి గవర్నమెంట్ వాళ్ళు రోడ్డు వేపియాల్సిందిగా కోరుతున్నాం సార్. చాలా
అంటే మీరు ఇక్కడ ఇలాంటి సమస్య ఎప్పటి నుంచి ఎదుర్కొంటున్నారు? అసలు ఇక్కడ ఎలాంటి పరిస్థితి ఉంది? ఇంత వరద నీరు ఇళ్లలోకి రావడానికి కారణం ఏంటి?
గత సంవత్సరం నుంచి ఈ రోడ్లు వేయటం వల్ల, ఈ డౌన్ వేయటం వల్ల ఈ ఒక్క రోడ్డు వేయలేదండి. ఈ రోడ్డు వేయలేకపోవటం వల్ల మేము ఇబ్బంది పడుతున్నామండి. అన్ని రోడ్లు వేసారు, ఈ రోడ్డు ఎందుకు శాంక్షన్ చేయలేదో అని అందరు ఇబ్బంది పడుతున్నాము. మొత్తం సామాన్లు అన్నీ మొత్తం సర్దుకున్నాం సార్.
మరి మీరేం చెప్తారు మేడం? అంతా ఇళ్లలో కూడా నీరు వచ్చేస్తూ ఉంది,
ఇళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నామండి. సామాన్లన్నీ ఎంత ఎక్కడ పెట్టినా కూడా పోయినసారి వరద వచ్చింది పోయింది బాగానే ఉంది. ప్రతిసారి ఇలాగొస్తే మేము ఎలా చేయగలుగుతాం, ఏం చేసుకోవాలో కూడా అర్థం కావట్లే మాకు. మరి అసలుకి ఈ రోడ్డు వల్ల ఏంటో మాకైతే అర్థం కావట్లే. అది అలాగా ఏం చేసుకోవాలో తెలియక మేము అలాగ, కానీ ఎక్కడికి వెళ్ళిపోతాం మేము? ఎవరిమైనా కూడా సొంత ఇళ్ళల్లో ఉంటాము, ఉండిపోతాము, ఏం చేయగలుగుతాము? కాబట్టి ఏదైనా సరే మాకు ఏదో ఒకటి చెయ్యాలి మీరు.
మీ ఇంట్లో కూడా ఇప్పుడు ఈ నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి, మరి సామాన్లు ఎలా సర్దుకుంటున్నారు?
ఏంది ఎత్తు మీద పెట్టేసుకున్నాం, లేకపోతే పైన ఇళ్ళల్లో పెట్టేస్తున్నాం, ఏం చేస్తామని చెప్పి ఒకసారి పాడు చేసుకున్నాం అయిపోయింది. రెండోసారి ఎన్నిసార్లు పాడు చేసుకుంటాము? ఇంకా అన్ని పైన పైళ్ళల్లో వాళ్ళని అడిగి వాళ్ళ ఇళ్ళలో పెట్టుకుంటున్నాం. ఈ వర్షాలు వస్తున్నాయి అంటే అది అట్లా చేసుకుంటున్నామండి. ఇంకా ఏం చేయాలో తెలియదు.
ఇది ప్రస్తుతం మనం నివాసంలోకి ఈ యొక్క వరద నీరు వచ్చేసింది. దీంతో ఆందోళన చెందుతూ ఉన్నారు. సామాన్లు మొత్తం కింద ఉన్నటువంటి సామాన్లు మొత్తం కూడా తీసుకొని పైన పెట్టుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. మరోవైపు ఈ యొక్క వర్షపు నీటితో పాటు పాములు ఇవన్నీ కూడా ఇళ్లలోకి వచ్చి చేరటంతో ఇళ్లలో ఉండేటువంటి యజమానులు, మహిళలు అందరూ కూడా కొంత భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. కెమెరామ్యాన్ నరసింహతో శివకుమార్, విజయవాడ.